ఒంగోలు నగర సిపిఎం ఆధ్వర్యంలో మార్చి ఎనిమిది నుండి పదిహేడు వరకు నిర్వహించిన ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఒంగోలు నగరంలో అనేక సమస్యలు కొలువై ఉన్నాయని, ఆ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ నెల ఇరవై ఆరున భారీ ధర్నా చేపడుతున్నట్లు పట్టణ సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు తెలిపారు. నగరంలోని సుందరి భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన కార్యక్రమ వివరాలు వెల్లడించారు. నగరంలో దాదాపు ముప్పై ఎనిమిది డివిజన్లందు ప్రజా చైతన్య యాత్రలు చేశామని, ఆయా డివిజన్లోని ప్రజలు అనేక సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. ప్రధానంగా మంచినీటి సమస్య తీవ్రంగా ఉందని, మంచినీరు అరాకొరగా వస్తున్నాయని అన్నారు. వస్తున్న నీరు కూడా సమయానుకూలంగా రావట్లేదని, అర్ధరాత్రి వస్తున్నాయని, పగటిపూట మంచినీరు అందించాలని వారు డిమాండ్ చేశారు. శివారు కాలనీలకు ట్యాంకర్ల ద్వారా నీరు సరఫరా చేస్తున్నారని, ఆ వచ్చే నీరు సరిపోవటం లేదని అన్నారు. ఇచ్చిన నీరు కూడా వాసన వస్తుందని, మురుగుతో వస్తుందని ఆయన ఆరోపించారు. కొప్పోలు చింతల దగ్గర నాలుగు వేల నూట ఇరవై మందికి టిడ్కో ఇళ్లు నిర్మాణం చేశారని, గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కట్టిన ఇళ్లుకు నేటికి విమోచన కలగలేదని అన్నారు. వాటిని తక్షణం పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని కోరారు. ఇంకా ఎన్నో సమస్యలపై ఇరవై ఆరున ధర్నా చేస్తున్నామని, ఈ ధర్నాకు బాధితులైన ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో నగర సిపిఎం నాయకులు జి రమేష్, తంబి శ్రీనివాసరావు, హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
కాలనీలని పరిస్ పర్యటించడం జరిగింది. ప్రజలు అనేక సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమస్యల పరిష్కారం కోసం మార్చి ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటలకి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర జరుగుతున్నటువంటి ధర్నాలో ఏ సమస్యలు అయితే మాకు చెప్పారో ఆ సమస్యల మీద అర్జీలు తయారు చేసి సంతకాలు పెట్టించుకొని కలెక్టర్ ఆఫీస్కి రావాల్సిందిగా నగర ప్రజానీకానికి సిపిఎం పార్టీ తరఫున పిలుపునిస్తున్నాం. మా దృష్టికి వచ్చిన కొన్ని సమస్యలు నేను మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. మొదటిది మంచినీటి సమస్య. నగరంలో ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వడం అనేది సాధ్యం కాని పరిస్థితిగా మారిపోయింది. మూడు రోజులకి ఇచ్చే నీళ్లు సక్రమంగా ఇవ్వటం లేదు, వాసన వస్తున్నాయి. అలాగే ఈ మంచినీటి సరఫరాకి చేసేటటువంటి ఓల్డ్ ఫిల్టర్ బెడ్ కట్టి యాభై ఏడు సంవత్సరాలు పూర్తయింది, శిథిలావస్థకు వచ్చింది. తక్షణమే దాన్ని తాత్కాలిక మరమ్మతులు చేసి కొత్త ఫిల్టర్ బెడ్ కట్టాలి. అలాగే శివారు కాలనీలకి దాదాపు ముప్పై ఐదు కాలనీలకి ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా జరుగుతుంది. ఏడు రోజులకు ఒకసారి ఇస్తున్నారు. మూడు రోజులకి ఒక ట్యాంకరు పంపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సరిపోయినన్ని నీళ్లు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భూగర్భ జలాలు అడుగడకుండా సహజ సిద్ధంగా ఉన్నటువంటి చెరువులు ఉన్నాయి. ఇవాళ కొప్పోలు చెరువుని మూడవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్గా మార్చాలని, బత్తులవారి కుంట దగ్గర ఉన్నటువంటి చెరువులో సాగర్ నీరు నింపాలని, దాని చుట్టూ ఫెన్సింగ్ వేయాలని, అలాగే ఊర చెరువు ఈరోజు పట్టణ నడిబొడ్డునుంది. ఆ చెరువు ఏడు ఎకరాల ముప్పై సెంట్లు స్థలం ఉంది.
దాన్ని శుభ్రం చేయాలి, ముళ్ళకంప తీసేసేయాలి, దాన్ని మంచినీటి చెరువుగా మార్చి వాకింగ్ ట్రాక్గా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. మురుగు సమస్య తీవ్రంగా ఉంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడికక్కడికి దోమలు, చెత్త చెదారం, కాలువల్లో అవుట్లెట్ లేకుండా ఉంది. కాబట్టి మురుగును తొలగించాలి. ఈ మురుగు పోవడానికి అవుట్లెట్స్ లేవు, అవుట్లెట్స్ నిర్మాణం చేయాలి. పోతురాజు కాలువను ఆధునీకరణ పేరుతోటి సంవత్సరాల తరబడి దాన్ని పెండింగ్ పెడతా ఉన్నారు. ఆ చుట్టూ ఉన్నటువంటి పరివాహక ప్రాంతం ప్రజలతో పాటు నగరంలో అందరికీ ఇబ్బందికరంగా ఉంది. అందుకని దానిలో జమ్మును తీసేయాలి, చెత్తను తొలగించాలి, మురుగునీరు పోయేటట్టుగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు పారిశుధ్యానికి సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి. కార్మికుల సంఖ్యను పెంచాలి, ఆటోలు తొలగించారు, వాటి స్థానంలో కొత్త ఆటోలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. కార్మికుల యొక్క సమస్యలు కూడా పరిష్కారం చేయాలి. రిమ్స్ హాస్పిటల్ సందర్శించాము. రిమ్స్ హాస్పిటల్లో అనేక సమస్యలు ఉన్నాయి. మంచినీటి సమస్య, ఆడ రోగులకి వాళ్ళ అటెండెన్స్కి ఉండడానికి అవకాశం లేదు, కనీసం కూర్చోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. వీటితో పాటు నగరంలో టిడ్కో ఇళ్ళు వెయ్యి నూట ఇరవై ఎనిమిది మందికి అర్హులుగా తీర్చారు. ఏడు సంవత్సరాలు అవుతుంది. జీ ప్లస్ త్రీ పేరుతోటి బిల్డింగ్ నిర్మాణం చేశారు, కానీ ఏ ఒక్క లబ్ధిదారుడికి ఇవ్వలేదు. కాబట్టి టిడ్కో ఇళ్ళను తక్షణమే లబ్ధిదారులందరికీ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. గత ప్రభుత్వం జగనన్న కాలనీల పేరుతోటి ఇరవై వేల ఎనిమిది వందల నలభై మందికి ఒక్కొక్క సెంటు స్థలం లెక్కన కేటాయించింది. పొజిషన్ చూపించలేదు ఇంతవరకు. ఈ ప్రభుత్వం రెండు సెంట్లు ఇస్తానంటుంది. మరి అంతే ప్రభుత్వ భూమి, అదే ప్రభుత్వ భూమిని మళ్ళీ కొనుగోలు చేసి ప్రభుత్వం డబ్బులు వెచ్చించి నిధులు కేటాయించి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అనర్హుల పేరుతోటి అర్హులు కూడా తొలగించే అవకాశం ఉన్నది. ఏంటని దాన్ని స్పష్టత చేయాలి. ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వ భూముల్లో పట్టాలు నివాసం చేస్తున్న వాళ్ళందరికీ పట్టాలు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా అనేక సమస్యలు ఈరోజు నగరంలో ఉన్నాయి. దోమల బెడద, కుక్కల బెడద, అలాగే దొంగతనాలు విపరీతంగా జరుగుతున్నాయి. కరెంటు స్తంభాలు ముప్పై నలభై ఏళ్ళ క్రితం వేసినటువంటి స్తంభాలు వంగిపోతున్నాయి, ఇరిగిపోతున్నాయి, లైన్లు ఇబ్బంది వస్తూ ఉంది. కాబట్టి అక్కడ కూడా కొత్త కరెంటు స్తంభాలు వేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ట్రాఫిక్ ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతూ ఉంది. సాయంత్రం ఆరున్నర ఏడు గంటలైతే పోలీసులు నగరం చుట్టూతా మోహరించేసేసి వెళ్ళే భవన నిర్మాణ కార్మికుల్ని, ఆటో వర్కర్స్ని, రకరకాల ప్యాసింజర్ల దగ్గర కూడా కేసులు బుక్ చేస్తూ ఉన్నారు. రకరకాల ఫైన్లు వేస్తూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సాగర్ హోటల్ సెంటర్లో ఈరోజు ఆ రోడ్డు తిరగాలి అంటే బస్ స్టాండ్కి రావాలంటే పూర్ణిమ హోటల్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈ ప్రాంతంలో సుందరయ్య భవనం రోడ్లో నిత్యం పేషెంట్లు, రోగులతో ఉండే ప్రాంతంలో కూడా మోటార్ సైకిల్ పెట్టి ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది పెడతా ఉన్నారు. సిగ్నల్ పాయింట్స్ లేకుండా ఉన్నాయి. కాబట్టి ట్రాఫిక్ నివారణ చేయడానికి తగిన చర్యలు చేపట్టాలని మేము కోరుతా ఉన్నాము. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే ప్రజలు కూడా వీధుల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. పాలకుల మాటలు కాదు, ఆచరణే ముఖ్యమైనది. నిధులు కేటాయించాలి. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం, అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం నిధులు కేటాయించి నగరంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక యుద్ధ ప్రాతిపదిక మీద ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని చెప్పేసి సిపిఎం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ధర్నాలో అందరూ పాల్గొనాలని చెప్పి సిపిఎం నగర కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. పద ఎనిమిదవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు సమస్యల మీద నగర కమిటీ బృందం అధ్యయనం చేయడం జరిగింది. ఈ బృందం అధ్యయనంలో మున్సిపాలిటీ సమస్యల్ని జనం ఎండగడతా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా శివారు కాలనీల్లో రక్షణ లేదు, నిరంతరం దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దొంగతనాలను అరికట్టాల్సిన అవసరం పోలీసు వారి మీద ఉంది. అంతేకాదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అని చెప్పి గత అసెంబ్లీ ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. కానీ అది తీసుకొచ్చిన పరిస్థితి లేదు. అట్లానే పదే పదే చెప్తున్న సమస్య, ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వకపోగా మూడు రోజులు ఇచ్చే నీళ్ళలో అంతా మురికి నీళ్లు, అట్లానే పాసిపట్టిపోయిన నీళ్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఒంగోలు నగరంలో ఉంది. మంచినీటి ఎద్దడి తీవ్రంగా ఉంటుంది. అట్లానే శివారు కాలనీలో ఎనిమిది రోజులకి పది రోజులకి ట్యాంకర్లు వస్తూ ఉన్నాయి. కనీసం మూడు రోజులకైనా ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాకుండా అందరికీ ఇళ్ళు ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉంటే అందరికీ ఇళ్ళు ఏంటి ఊళ్ళో కట్టిస్తామని చెప్పి ఒక నాయకుడు చెప్తే ఒక నాయకుడు మేము ఇల్లు కట్టిస్తున్నామని చెప్పి చెప్పడం అనేది జరిగింది. ఏదైతే ఇల్లు కట్టిస్తామని చెప్పి చెప్పినటువంటి టిడ్కో ఇళ్ళు ఈరోజు అన్నం ద్రాక్షగా మారిపోయింది. ఇల్లు కట్టారు, కానీ లబ్ధిదారుల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. అవి ఈ రోజుకు కూడా ఆ టిడ్కో ఇళ్ళు లబ్ధిదారులకి అనే పరిస్థితి ఉంది. అట్లానే ఇప్పుడు మనం చూసాం, పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు సంవత్సరం అయింది, అందరికీ ఇల్లు ఇస్తాం, ఊళ్ళు జగనన్న ఊళ్ళు కట్టిస్తామని చెప్పి. అట్లానే ఈ ఇల్లు అందరికీ ఇవ్వాలని చెప్పి అందరికీ రెండు సెంట్లు లెక్కన లబ్ధిదారులందరికీ ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, స్థానిక సమస్యలు ఇబ్బడి ముబ్బడిగా ఉంటా ఉన్నాయి. ప్రధానంగా డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంది. ఎక్కడ పట్టినా అవుట్లెట్ పోవడానికి అవకాశం లేదు. అందువలన ఎమ్మటనే కాలువలు నిర్మించి మే మురికిని బయటకు పంపించాల్సింది. ప్రధానంగా మనకి ఎఫ్సై కాడ నుంచి చూసుకున్నప్పుడు ఎన్టీఆర్ కాలనీ వరకు, అట్లానే ఇటు కేశవరాజు గుంట నుంచి పోతురాజు కాలనీ వరకు, ఎటు చూస్తే వెంకటేశ్వర కాలనీ కాడ నుంచి పోతురాజు కాలనీ వరకు, ఎటు చూసిన చివరిలో కనీసమైన మురుగు నీళ్ళు పోయే వసతి లేదు. అందువల్ల ఎమ్మటనే డ్రైనేజ్ కట్టి వీటన్నిటి పోతురాజు కాలువను అనుసంధానం చేయాలి. పోతురాజు కాలువను ఉన్నటువంటి చెత్త జమ్మును అంతను తొలగించి మురిగిపోయేదానికి ఎప్పుడైతే పారుదల అవుతుందో ఆటోమేటిక్గా దోమల నివారణ అనేది చేయాల్సి ఉంటుంది. అందువలన ఈ సమస్యల మీద అంతేకాదు, సంక్షేమ పథకాలు ఇప్పటికీ సంవత్సరమైనా చాలా మందికి పెన్షన్ రావట్లేదు. అట్లానే ఇల్లు కట్టుకుందాం అనుకుంటే ఇల్లు లబ్ధిదారులు కూడా పార్టీ పేరు పార్టీకి ఉన్న అనుకూలమైన వాళ్ళకు మాత్రమే శాంక్షన్ చేస్తామన్నారు. అట్లా కాకుండా ప్రజా దర్బార్ పెట్టి అందరి దగ్గరికి ఈ స- ఏదైతే ఇల్లు కట్టించేదానికి మన పేర్లు తీసుకోవడానికి ఆ దరఖాస్తులు ఆహ్వానించాలి. అంతేకాదు, ఇప్పుడు రెండు లక్షలు అంటున్నారు. ఈ రెండు లక్షలు అయితే చాలదు, అందువల్ల ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తామని.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా collections pi up to thirty one percent discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.